నక్షత్రకి కేక్ తినిపించిన చెర్రీ బిందు ఇందుల దగ్గరికి వచ్చి ఇప్పుడు ఏమంటారు, భూమి నేను తినిపించిన కేక్ని తినేసింది అంటే దాని అర్థం భూమి కూడా నన్ను ప్రేమిస్తున్నట్టే కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఒరే చెర్రీ, అంతలా ఎగ్జైట్ అవ్వకు, నువ్వు భూమికి కేక్ తినిపించినప్పుడు కరెంటు పోయింది, అసలు తనకి నువ్వే కేక్ తినిపించావో ఇంకెవరైనా కేక్ తినిపించారో ఎవరికి తెలుసు అని చెప్పి బిందు అంటూ ఉంటే, నువ్వెప్పుడు చూసినా ఇలాగే మాట్లాడతావే, నన్ను డిసప్పాయింట్ చేయడానికే ఉంటావు. నేను కేక్ తినిపించిన విషయం భూమికి తెలుసు, నాకు తెలుసు, ఇంకెవరికి తెలియాల్సిన అవసరం లేదు అని చెప్పి చెర్రీ అలా ఆనందపడిపోతూ ఉంటాడు. మరోపక్క గగన్ భూమి కోసం వెతుకుతూ ఉండగా నక్షత్ర గగన్ దగ్గరికి వస్తుంది. చాలా thanks బావా, నేను అడగగానే కేక్ తినిపించినందుకు, నువ్వు నాకు కేక్ తినిపించినందుకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్ మనసులో ఇదేంటి, నేనెప్పుడు తనకి కేక్ తినిపించాను, నేను తినిపించింది భూమికి కదా అని చెప్పి అనుకుంటూ, అమ్మో ఇప్పుడు ఒప్పుకోకపోతే వదిలేలాగా లేదు, ఈ జిడ్డుని వదిలించుకోవాలంటే కాసేపు కేక్ తినిపించానని ఒప్పుకుంటే సరిపోతుంది కదా అనుకుని గగన్ అవునవును నీకు కేక్ తినిపించింది నేనే అని చెప్పి అంటూ ఉంటాడు. చాలా thanks బావా, కేక్తో పాటు నువ్వు ముద్దు కూడా పెడతావనుకున్నాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక అప్పుడు గోరింటాకు సుజాత వాళ్ళ మాటలు విని అమ్మో అమ్మో విషయం చాలా దూరం వరకు వెళ్ళిపోయింది, అంటే కరెంటు పోయినప్పుడు ఈ నక్షత్రకు కేక్ తినిపించింది ఈ గగన్ గాడే అనమాట. ఆ నక్షత్ర అపూర్వ దగ్గర తప్పించుకోవడానికి నేనే కేక్ తినేశానని అపూర్వకి అబద్ధం చెప్పింది. వెంటనే ఈ విషయం అపూర్వకి చెప్పాలనుకుని పరిగెత్తుకుంటూ అపూర్వ దగ్గరికి వస్తూ ఉంటుంది. సరే నాకు ఫోన్ వచ్చింది, నేను అర్జెంట్ కాల్ ఒకటి మాట్లాడాలనుకుని ఇక గగన్ నక్షత్ర దగ్గర నుండి ఎస్కేప్ అయ్యి పక్కకు వస్తాడు. మరోపక్క గోరింటాకు సుజాత అపూర్వ దగ్గరికి వచ్చి, అమ్మాయి అపూర్వ, నీ కూతురు నక్షత్ర ఆ గగన్ గాడితో చాలా దూరం వెళ్ళిపోయింది, ఇందాకేమో ముద్దులు పెట్టింది, ఇప్పుడేమో కేక్ కట్ చేసిన తర్వాత ఆ గగన్ గాడు నక్షత్రకు కేక్ తినిపించాడు అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు చెప్పేది నిజమా పిన్ని అని అపూర్వ అంటూ ఉంటుంది. అవునమ్మాయి, ఇప్పుడే ఆ గగన్ గాడు నేనే కేక్ తినిపించానని నక్షత్రకు చెబుతూ ఉంటే నేను నా చెవులారా విన్నాను అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. విషయం చాలా దూరం వెళ్ళిపోయింది పిన్ని, చేతాటకు ముందే ఏదో ఒకటి చేయాలి అని అపూర్వ అంటూ ఉంటే, నీకు అలా అనిపిస్తుందా అమ్మాయి, ఆల్రెడీ పరిస్థితి చేయి దాటిపోయింది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఆ గగన్ గాడికి ఈరోజు పార్టీలో అందరి ముందు అవమానం జరిగేలాగా చేస్తాను, జీవితాంతం వాడు తలదించుకునేలాగా చేస్తాను. ఈరోజు వాడికి నేను చేయబోయే అవమానానికి నా కూతురు నక్షత్ర ఆ గగన్ గాడిని చూడాలంటేనే అసహించుకుంటుంది. ఆ విధంగా నేను ప్లాన్ చేశాను పిన్ని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఇంతకీ ఏం చేయబోతున్నావు అని చెప్పి గోరింటాకు సుజాత అడుగుతూ ఉంటుంది. ఒక్కసారి నువ్వు వెళ్ళి నక్షత్ర ఫ్రెండ్ కోమలిని తీసుకొని రా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర ఫ్రెండ్ అయిన కోమలిని గోరింటాకు సుజాత తీసుకొని వస్తుంది. ఏంటంటే నన్ను రమ్మన్నారు అని చెప్పి కోమలి అంటూ ఉంటే, అప్పుడు అపూర్వ నువ్వు మా నక్షత్రకి బెస్ట్ ఫ్రెండ్వి కదా అని చెప్పి అంటూ ఉంటే, అవునా ఆంటీ అని చెప్పి కోమలి అంటూ ఉంటుంది. నక్షత్ర గగన్ని ప్రేమిస్తుంది కదా అని చెప్పి అపూర్వ అడుగుతుంది. దాంతో కోమలి తడబడుతూ ఉంటే, పర్వాలేదు నాకు నిజం ఆల్రెడీ తెలుసు, నువ్వు చెప్పు, నక్షత్ర గగన్ని ప్రేమిస్తుంది కదా అని చెప్పి అంటూ ఉంటే, అవునంటీ నక్షత్రకు వాళ్ళ బావ గగన్ అంటే చాలా ఇష్టం. అంకుల్తో ఈరోజు తన పెళ్లి విషయం గురించి మాట్లాడదామని కూడా అనుకుంది. ఏం జరిగిందో తెలీదు, ఆ టాపిక్ గురించి మాట్లాడలేదు అని కోమలి అంటూ ఉంటే, అపూర్వ నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి, నక్షత్ర గగన్ని అసహించుకోవాలని చెప్పి అంటూ ఉంటే, నేనేం చేయగలను ఆంటీ అని చెప్పి కోమలి అంటూ ఉంటుంది. చూడు నువ్వు నేను చెప్పినట్టుగా చేస్తే నీకెంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. కానీ ఆంటీ నక్షత్రకి విషయం తెలిస్తే అని చెప్పి కోమలి తడబడుతూ ఉంటుంది. లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ నక్షత్రకు నీ మీద అనుమానం రాదు, అనుకోకుండా జరిగినట్టుగా నేను చెప్పినట్టుగా చెయ్యి అంటూ అపూర్వ కోమలికి తన ప్లాన్ గురించి మొత్తం కూడా చెబుతూ ఉంటుంది. కావాలని గగన్ని ఒక గదిలోకి లాక్కుపోయి వాడు నిన్ను రేప్ చేయబోయాడని అందరి ముందు నటించు, అప్పుడు అందరూ కూడా ఆ గగన్ గడి గురించి చాలా చెడ్డగా అనుకుంటారు. వాడికి ఆడవాళ్ళ పిచ్చని, ఎంతోమంది అమ్మాయిల జీవితాలను నాశనం చేశాడని చెప్పి పార్టీలో అందరి ముందు నేను క్రియేట్ చేస్తాను. అప్పుడు ఖచ్చితంగా ఆ గగన్ గాడి క్యారెక్టర్ మీద మచ్చపడుతుంది, నా కూతురు నక్షత్ర కూడా వాడిని అసహించుకుంటుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, కానీ ఆంటీ నేను ఈ పని చేయగలనా అని చెప్పి కోమలి అంటూ ఉంటుంది. ఇదిగో ఈ నెక్లెస్ తీసుకో, ఈ నెక్లెస్సే కాదు, నువ్వు ఈ పని చేసిన వెంటనే నీ అకౌంట్లోకి ఐదు లక్షలు వస్తాయి అని చెప్పి అపూర్వ కోమలికి డబ్బాశ చూపిస్తుంది. చూడమ్మాయి, ఈ ఒక్క పని చేశావంటే నీ లైఫ్ సెట్ అయిపోయినట్టే, మా అపూర్వకు నీ పనితనం నచ్చితే నీకు ఇంకా డబ్బులు ఇస్తుంది అని చెప్పి గోరింటాకు సుజాత కోమలికి డబ్బాశ చూపిస్తుంది. ఇక దాంతో కోమలి ఆ గోల్డ్ నెక్లెస్ని చూస్తూ ఎంతగానో ఆనందపడిపోతూ, చాలా thanks aunty, ఖచ్చితంగా మీ నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటాను అని చెప్పి అలా గగన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. మరోపక్క భూమి గగన్ తన కోసం వెతుకుతూ ఉంటే గగన్ నుండి పారిపోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అలా భూమి సిగ్గుపడుతూ ఒక దగ్గర నిలబడి ఉండడంతో అప్పుడు గగన్ భూమిని ఫొటోస్ తీస్తూ ఉంటాడు. భూమి గగన్ తనని ఫోటోలు తీస్తూ ఉండడంతో ఇక ఎంతగానో సిగ్గుపడుతూ రకరకాల స్టిల్స్ ఇస్తూ ఉంటుంది. గగన్ భూమి ఇద్దరు కూడా అలా ఒకరినొకరు చూసుకుంటూ ఆనందపడిపోతూ ఉండగా అప్పుడే కోమలి అక్కడికి వస్తుంది. ఇదేంటి, నక్షత్ర వాళ్ళ బావ తనని ప్రేమిస్తున్నాడని చెప్పింది కదా, మరి ఈ గగన్ ఏంటి ఇక్కడ ఈ భూమితో రొమాన్స్ చేస్తున్నాడు? అయినా ఇవన్నీ నాకెందుకులే, ఈరోజు ఆవిడ గగన్ క్యారెక్టర్ మీద మచ్చ వేసినందుకు నాకు డబ్బిస్తానని అన్నారు, నా పని నేను చేసుకొని వెళ్ళిపోతాను అనుకొని గగన్ ఒక రూమ్ వైపు నుండి వెళ్తూ ఉండగా కావాలని గగన్ చేయి పట్టుకొని గదిలోకి లాక్కొని వస్తుంది. అప్పుడు గగన్, ఏయ్ ఎవరు నువ్వు, ఏంటి నన్ను గదిలోకి లాక్కొచ్చావని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో కోమలి, చెప్తానులే, పార్టీలో నిన్ను చూసిన దగ్గర నుండి నేను ప్రేమలో పడిపోయాను, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అని అంటారు కదా, అలా నేను నీ ప్రేమలో పడిపోయాను అని చెప్పి కోమలి అంటూ ఉంటే, ఛీ ఎవరు నువ్వు, నువ్వు నన్ను ప్రేమిస్తే సరిపోతుందా, నేను నిన్ను ప్రేమించాలి కదా, అయినా మన ఇద్దరిని ఇలా గదిలో ఎవరైనా చూస్తే ప్రాబ్లం అయిపోతుంది అని చెప్పి గగన్ వెళ్ళబోతూ ఉంటే, ఎక్కడికి వెళ్తున్నావు డియర్, నేను నిన్ను ప్రేమిస్తున్నానంటే నువ్వు కూడా నన్ను ప్రేమించాల్సిందే, అయినా ఒక్కసారి నన్ను ప్రేమించి చూడు, నా గురించి నీకే అర్థమవుతుంది అని చెప్పి అలా గగన్కి ముద్దు పెట్టబోతూ ఉంటే గగన్ ఒక్కసారిగా కోమలిని తోసేస్తాడు. అపూర్వ ప్లాన్ ప్రకారం గోరింటాకు సుజాత గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. ఆ గగన్ గాడు నక్షత్ర ఫ్రెండ్ని గదిలోకి లాక్కుపోయాడు. వాడు ఆ అమ్మాయిని ఏం చేస్తున్నాడో ఏంటో అని చెప్పి త్వరగా ఎవరైనా ఆ అమ్మాయిని కాపాడండి అని కేకలు వేస్తూ ఉంటే అప్పుడు శరత్చంద్ర ఆ గగన్ గాడు అంతకు తెగించాడా అంటూ మినిస్టర్తో, మినిస్టర్ గారు చూసారా, వాడు ఉత్తముడని చెప్పి మీరు వాడిని పార్టీకి తీసుకొని వచ్చారు, కానీ పార్టీకి వచ్చి వాడు ఎంతకు తెగించాడో చూశారు కదా, అన్యాయంగా ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నాడు అని చెప్పి, రే చెర్రి ఆ డోర్ని బద్దలు కొట్రా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. కోమలి కావాలని తన బట్టలు చింపుకుంటూ హెల్ప్ హెల్ప్, గగన్ నన్ను రేప్ చేయడానికి ట్రై చేస్తున్నాడు, ఎవరైనా నన్ను కాపాడండి అని చెప్పి లోపల నుండి కేకలు వేస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ కంగారు పడుతూ, ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు, నేను నిన్ను రేప్ చేయడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక కోమలి గట్టి గట్టిగా కేకలు వేయడంతో శరత్చంద్ర మనుషులు కొంతమంది డోర్ని బద్దలు కొట్టి లోపలికి వస్తారు. ఇక అలా శరత్చంద్ర, అపూర్వ, నక్షత్ర వీళ్ళంతా కూడా లోపలికి వచ్చేసరికి అక్కడ గగన్తో పాటు భూమి ఉంటుంది. గగన్ని భూమి హగ్ చేసుకొని ఉంటుంది. ఇదేంటమ్మా నువ్విక్కడున్నావని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి, నన్ను క్షమించండి నాన్న, నేను గగన్ గారు ఇద్దరం ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకుంటున్నాం అని చెప్పి అందరి ముందు చెబుతూ ఉంటుంది. ఇక దాంతో ఆ విషయం తెలుసుకున్న చెర్రీకి ఒక్కసారిగా గుండె ముక్కలైనట్టుగా అనిపిస్తుంది. ఇందాక నక్షత్ర ఫ్రెండ్ కోమలి అరుపులు వినిపించినట్టుగా అనిపించింది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. దాంతో భూమి, లేదు ఇందాక నుండి ఈ గదిలో నేను గగన్ గారు మాత్రమే ఉన్నాము అని చెప్పి అంటూ ఉంటుంది. మినిస్టర్ గారు శరత్ చంద్రతో, చూసారా శరత్ చంద్ర గారు, నేను అన్నట్టుగా నిజంగా గగన్ ఉత్తముడే, మీ అమ్మాయి కూడా అతన్ని ప్రేమిస్తుందని చెప్తుంది కదా, పెద్ద మనసు చేసుకుని వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించేస్తే సరిపోతుంది కదా అని చెప్పి మినిస్టర్ శరత్చంద్రకి సలహా ఇస్తాడు. ఇక శరత్చంద్ర, అమ్మ భూమి నాతో పాటు రా అంటూ భూమిని పక్కకు లాక్కుపోతాడు. ఇక అంతా కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. నక్షత్ర గగన్ దగ్గరికి వచ్చి, ఏంటి బావా ఇది, నేను నిన్ను ప్రేమిస్తూ ఉంటే నువ్వు ఆ భూమిని ప్రేమించడం ఏంటి, I hate you అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అపూర్వ, ఇదేంటి ప్లాన్ ఇలా రివర్స్ అయింది, గగన్ క్యారెక్టర్ మీద మచ్చ వేద్దాం అనుకుంటే అసలు గగన్ గడితో భూమి ఈ గదిలో ఎందుకుంది, అదెందుకు ఆ గగన్ గడిని సేవ్ చేసింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర భూమితో, అమ్మ భూమి, నువ్వు ఆ గగన్ గాడిని ప్రేమించడం ఏంటమ్మా అని చెప్పి అంటూ ఉంటే, నన్ను క్షమించండి నాన్న, నాకు తెలియకుండానే నేను గగన్ గారితో ప్రేమలో పడిపోయాను అని చెప్పి భూమి ఏడుస్తూ, గగన్ గారిని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను నాన్న, ఆయన లేకపోతే నేను బతకలేను అని చెప్పి అంటూ ఉంటుంది. గగన్ అపూర్వ వైపు సీరియస్గా చూస్తూ ఆ గదిలో నుండి బయటకు వచ్చేస్తాడు. ఇక అపూర్వ, గోరింటాకు సుజాత ఇద్దరు కూడా గదిలోకి వచ్చి కోమలి ఏమైపోయిందా అని వెతుకుతూ ఉండగా అప్పుడు మంచం కింద చూసేసరికి కోమలి కాళ్ళు చేతులు కట్టి పడేసి ఉంటాయి. తన నోటికి ప్లాస్టర్ కూడా ఉంటుంది. ఇక అప్పుడు కోమలిని బయటకు తీసుకొచ్చి, అసలు నువ్వు మంచం కిందకి ఎలా వెళ్ళావు, నీ కాళ్ళు చేతులు ఎవరు కట్టి పడేశారని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటే, ఆ భూమియే ఇదంతా చేసింది, గగన్ని సేవ్ చేయడానికి నా కాళ్ళు చేతులు కట్టి పడేసి మంచం కిందకు నెట్టేసి ఆ గగన్ని సేవ్ చేసింది అని చెప్పి కోమలి అపూర్వకి చెప్తూ ఉంటుంది. ఇక ఆ విధంగా గగన్ క్యారెక్టర్ మీద మచ్చపడకుండా భూమి అయితే గగన్ని సేవ్ చేసి శరత్చంద్రతో సహా అందరికీ గగన్ని ప్రేమిస్తున్నానన్న విషయం చెప్పేస్తుంది. ఇక భూమి కూడా తనని ప్రేమిస్తుందన్న విషయాన్ని తెలుసుకొని తన క్యారెక్టర్ని అందరి ముందు కాపాడిందన్న విషయం తెలుసుకొని గగన్ భూమిని మరింత ప్రేమించడం మొదలు పెడతాడు.